Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే కారపూస ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లో తిననికి ఏం స్నాక్స్ లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఇలా చేసుకున్నారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. దానికోసం అయితే కావాల్సినవి చూపిస్తాను. ముందుగా నేనైతే పిండి తీసుకుంటున్నానండి. ఈ పిండిలో నేను బియ్యం, కొంచెం మినప్పప్పు, కొంచెం సగ్గు బియ్యము, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి పిండి అయితే పట్టించేసుకున్నానండి. ఇలా అన్నీ వేయడం వల్ల ఫ్లేవర్ పిండి అనేది చాలా బాగుంటుందన్నమాట. పిండి ఫ్లేవర్ దీ దీన్నైతే జల్లించుకుంటున్నాను. అలాగే కొంచెం కారం కూడా తీసుకొని జల్లించుకున్నానండి. దాని మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుంటున్నాను. మొత్తం కారం అంతా కూడా పిండిలో కలిసేలా ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తరువాత చూస్తున్నారు కదా అండి, ఇలా కలిపిన తర్వాత కొంచెం అల్లం అయితే తీసుకోవాలన్నమాట. కొంచెం అల్లం పేస్ట్ అయితే ఇదిగో వాటర్లో ఇలా వేసుకొని ఇలా కలుపుకొని ఆ వాటర్ని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి మనం. అలా మొత్తం వాటర్లో కలిసేలా కలుపుకున్నాక ఆ వాటర్ మొత్తాన్ని కూడా ఇలా జల్లెడ పట్టుకోవాలండి. లేకుంటే ఆ అల్లంది ఆ పీచ్ అనేది అంతా కూడా మనకి ఇట్లా సుట్లు ఒత్తుకుంటున్నప్పుడు దానిలో అడ్డుపడుతుందనమాట, అంత బాగా రాదు. అందుకని ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది పిండిలో దిగుతుంది, చాలా టేస్టీగా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తంని కూడా ఇలా అద్దుకోవాలి. నీళ్ళన్నీ పోయేలా ఇలా గట్టిగా ఒత్తుకొని పిండేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఆ ముద్దని పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కారపూస అనేది. చూస్తున్నారు కదా, ఇలా పిండేసుకొని తీసుకున్నాక ఇదిగో ఈ వాటర్లో అయితే సాల్ట్ వేసుకున్నాను నేను ముందుగానే. సాల్ట్ అనేది కరిగిపోయింది. పిండి మొత్తాన్ని కూడా ఇలా అల్లం వాటర్తో కలిసి ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా ఈ సాల్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండి అనేది మనం కలుపుకోవాలన్నమాట. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి, లేకుంటే మనకి ఆ చుట్లు చేసే గిద్దెలు అంటారు కదా, దానిలో వేసి ఒత్తినప్పుడు పిండి అనేది జారదు. గట్టిగా ఉంటే, కొంచెం సాఫ్ట్గా ఉంటేనే చాలా ఈజీగా అనేది వస్తుందన్నమాట. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపి తీసుకుంటున్నాను. అలాగే ఒక కడాయి తీసుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇదిగో చూస్తున్నారు కదా, మనం చుట్లు ఒత్తుకునే గిద్దెలకి ఆయిల్ అనేది అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం పూయడం వల్ల ఏంటంటే పిండి అనేది దానికి అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా నూనెలో జారిపోతుందన్నమాట మనం ఒత్తినప్పుడు.
చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం పిండినైతే తీసుకొని ఇలా బాగా పిసుక్కోవాలండి. అలాగే కొంచెం పిండిని కొంచెం ముద్ద లాగా చేసుకొని ఇలా అప్పలా ఒత్తుకోవాలి. దీన్నైతే ఫస్ట్ ఆయిల్లో వేసి మొదటగా అప్పనైతే కాలుస్తామండి ఎప్పుడు చేసినా కానీ. అలా ఫస్ట్ ఒకటైతే చూడాలన్నమాట, మనకు ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూసుకోవడం కోసం. అలాగే ఏదైనా మనం మొదటిగా ఒకటైతే పక్కకు తీసేయాలన్నమాట. తీసి పొయ్యి కానీ పక్కకు పెడతాము. ఇలా చేశాక చూస్తున్నారు కదా, ఆ అప్పనైతే తీసేసామండి. అది కాలిన తర్వాత పక్కకు పెట్టేసుకొని గిద్దెలో పిండి పెట్టుకున్నాం కదండి, దీనినైతే ఇక ఉతుకోవాలండి. ఇదైతే కారపూస అనమాట. మనకి పెద్ద సైజు హోల్స్ ఉన్నది కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే కొంచెం గట్టిగానే ఉంటుందండి, మరి చాలా ఈజీగా అయితే రాదు. పిండి కొంచెం గట్టిగా ఉంటేనే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదనమాట. పిండి జారట్లేదని మనం పిండి మొత్తాన్ని మెత్తగా కలిపేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కాలాక ఇదిగో చూడండి, ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అంతే అండి, కరకరలాడే కారపూస రెడీ అయినట్టే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.